Hi friends, welcome back to our channel. Friends, ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి, శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్. షాప్ నెంబర్ వచ్చేసి వన్ జీరో ఫోర్. ఫ్రెండ్స్, కొద్దిగా వీడియో పెట్టడం లేట్ అయినా సరే మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాము. ఇదైతే మనకి కివీ జార్జెట్ అండి, కొత్తగా వస్తుంది ఐటము. కివీ జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, కొత్త కలెక్షన్స్. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ మొత్తం వచ్చేసి మనకి ఇలాగ వీవింగ్ జరీ వస్తుంది, మొత్తం వీవింగ్లో వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. ఇప్పుడు ప్రజెంట్లో బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్. శారీ లెంత్ అయితే మనకి ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. వీటిలో మనకి మొత్తంగా టోటల్గా మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, బ్రాండెడ్ ఐటమ్. ఇదిగోండి, బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది. లెంత్ అయితే ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇవన్నీ ఆన్లైన్లో మనకి ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అలా సేల్ చేస్తున్న ఐటమ్ ఫ్రెండ్స్. చాలామంది వీటికి వర్క్ బ్లౌజులు ప్యానప్ చేసి పదిహేను వందలు అలా అమ్ముతున్నారండి. మీలో ఎవరైనా సరే బోటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకు చక్కగా మీరు కూడా అలాగా వీటిని పర్చేజ్ చేసుకొని వర్క్ బ్లౌజులు కానీ కొద్దిగా డిజైనర్ బ్లౌజులు కానీ మీరు వీటికి ప్యానప్ చేసి చక్కగా మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. కలర్స్ కూడా చాలా లేటెస్ట్ కలర్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎల్లో కలర్ వస్తుందండి. ఇప్పుడు ఎల్లో కలర్ బాగా ట్రెండింగ్ ఉన్న కలరు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి మీరు లాంగ్ ఫ్రాక్గా యూజ్ చేసుకోవచ్చు అండి, శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే అండి, బోటిక్ వాళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉంటే చక్కగా మీరు బల్క్గా బుక్ చేసుకోండి. చీరకు వంద రూపాయలు, నూట యాభై రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే అండి, టూ శారీస్ కానీ మీరు అంతకన్నా ఎక్కువగానే బుక్ చేసుకుంటే నేను మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పిస్తా గ్రీన్ అయితే వస్తుందండి. కెమెరాలో కలర్ కొద్దిగా బాగా లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే కొద్దిగా డార్క్గా ఉంది. కలర్ కూడా కొత్త కలర్ అండి, పేస్టల్ కలర్స్ ఇవన్నీ. శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. ఓవరాల్గా ఇదిగోండి ఇదిగోండి ఓవరాల్గా మీకు ఇలా చూపిస్తున్నాను కలర్స్ అయితే. కలర్స్ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి, లేటెస్ట్ కలర్స్. ఏ శారీ కావాలంటే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కలెక్షన్లు అయితే చాలా బాగున్నాయి, లేటెస్ట్ కలెక్షన్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కెమెరాలో మీకు కలర్ బీట్రూట్ పింక్లా పడుతుందండి, కాకపోతే ఇది బచ్చల పండు కలర్ అండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది మొత్తం.
ఇది బచ్చల పండు కలరు, కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. ఇదైతే బ్లాక్ లా కనబడుతుందండి, బ్లాక్ కాదు పాచి గ్రీన్ అండి. మీరు ఎవరైనా సరే శారీ ఆర్డర్ పెట్టేటప్పుడు కింద కలర్ నేమ్ అయితే మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్స్ ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే మనకి గంధం కలర్ అండి. క్లాత్ అయితే బెల బెల మెత్తగా ఉంది, చక్కగా స్మూత్గా ఉందండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఇవన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రేటు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇదైతే మీకు డార్క్ మావినాకు పచ్చ ఫ్రెండ్స్, డార్క్ మావినాకు పచ్చ. కలర్స్ చాలా కొద్దిగా వేరియేషన్ ఉందండి, కొద్దిగా కలర్ నేమ్ కింద మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. శారీ లెంత్ అయితే మీకు ఐదున్నర మీటర్ వస్తుందండి. కాస్ట్ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. సీక్వెన్స్ వర్క్ మీకు మార్కెట్లో మరి ఎక్కడా దొరకని కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఇదైతే పికాకో గ్రీన్ అండి, పికాక్ కలర్ వస్తుంది, నెమిలి పింఛం కలర్ అండి. చూడటానికి మీకు నావీ బ్లూలా కనబడుతుంది. ఇది నెమిలి పింఛానికి నావీ బ్లూకి మిడిల్లో ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. ఈ రేటుకి అయితే మార్కెట్లో మరి ఎక్కడ మీకు ఈ కలెక్షన్ అయితే దొరకవు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి, సరికొత్త కలెక్షన్స్, న్యూ కలెక్షన్స్ అండి, ట్రెండ్లీ కలెక్షన్స్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. అసలు ఈ కలర్ అయితే అసలు సంబంధమే లేదండి, రియల్ కలర్కి కెమెరాలో కలర్కి అయితే అస్సలు సంబంధం లేదు. ఈ కలర్ వచ్చేసి రాణి కలర్ అండి. మీకు కెమెరాలో అసలు అసలు షేడే మారిపోయింది. ఈ కలర్ క్యాప్ చేయట్లేదండి. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంది, ఫైన్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఇదిగోండి, మొత్తం సీక్వెన్స్ వర్క్, వీవింగ్ వర్క్ వస్తుందండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. మాదైతే హోల్సేల్ షాప్ అండి. వంద చీరల ఒకటారా ఎక్కడన్నా ఏదైనా కొద్దిగా వీవింగ్ డిఫెక్ట్, ఏదైనా పోగుపోవటం కానీ, ఏదైనా స్మాల్ డ్యామేజ్ కానీ ఏది వచ్చిన ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవు friends. Thank you for watching. Bye bye. See this next video.